ప్రజల ఆదాయం తగ్గుతుంది, ఖర్చులు భారీగా పెరుగుతున్నాయి. ఈ క్రమంలోనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఒక స్కూల్ ఫీజ్ స్లిప్ ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. ఆ స్లిప్ని సరిగ్గా అబ్జర్వ్ చేస్తే బెంగళూరులోని ఒక స్కూల్లో ఫస్ట్ క్లాస్ పిల్లాడికి సంవత్సరానికి 7,35,000 ఫీజట. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గురించి మర్చిపోండి, ఇది హై క్లాస్ వాళ్ళు కూడా అమ్మో 7 లక్షల ఎందుకంత అంటారు. సో డి ముత్తుకృష్ణ అనే వ్యక్తి బెంగళూరులోనే ఉంటాడు. సో వాళ్ళ అబ్బాయి చదువుతున్న స్కూల్కి సంబంధించిన ఫీజుల వివరాలు ఇలా ఉన్నాయని ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టాడు. 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇయర్లీ ఫీజు జస్ట్ 7,35,000ట. సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వాళ్ళకి 7,75,000ట. సో నైన్త్ 10th class వాళ్ళకి 8,50,000ట. ఇక ఇంటర్ విషయానికి వస్తే 11 లక్షలు. దీంతో పాటు అందరికీ ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడ +2 వరకు 1,00,000 రూపాయలు ఒకేసారి అడ్మిషన్ ఛార్జ్ కూడా ఉంటుంది. సో అసలు ఎంత దారుణం అంటే నిజంగా ఒకటో తరగతి పిల్లాడికి దాదాపుగా లక్షలు కట్టాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితి ఏంటి? అయినా ఒక రకంగా ఇంత ఖరీదైన ఫీజులకు నిజంగా ప్రజలే బాధ్యులు. ఎందుకంటే దీనిని డిమాండ్ చేసిన ప్రజలే ఈ వ్యవస్థను క్రియేట్ చేసేలా చేసుకున్నారు. అండ్ పిల్లలు ప్రైవేట్ స్కూల్స్లో చదివితే పెద్దయ్యాక మంచోళ్ళు అవుతారు, కోట్ల రూపాయల ప్యాకేజీ వస్తుందని ప్రజలు భావిస్తున్నారు. కాబట్టే ఈ స్కూల్స్ ఇలా రెచ్చిపోతున్నాయి. సో నాకు తెలిసి ప్రతి ఒక్కరూ తమ పిల్లలను 2 సంవత్సరాలు గవర్నమెంట్ స్కూల్స్కే పంపాలి. అప్పుడే ప్రైవేట్ పాఠశాలల ఫీజులు కూడా తగ్గిపోతాయి.